నేనైతే ఈ గట్ల మీద నడిచే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడే ఇలా ఉంది అంటే ఈ వరి చేలు ఊడ్చినప్పుడు ఈ దీని పరిస్థితి ఎలా ఉందనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ గట్లు ఇప్పుడే నడవడానికి దిగిపోతున్నాయి లోపలికి. చూడండి, అడుగులు వేస్తుంటే లోపలికి దిగిపోతుంది ఇదంతా కూడా. ఇప్పుడే ఇలా ఉంది అంటే జనరల్గా వరి చేలు, వరి పొలాలన్నీ ఊడ్చిన కొత్తలో అంటే వర్షాకాలంలో చాలా అంటే చాలా ఇదిగా ఉండుంటుంది. మోకాళ్ళ వరకు దిగిపోతుందండి, ఊబిలాగా అనిపిస్తుంది. మోకాళ్ళ వరకు దిగిపోయినటువంటి ప్రాంతంలో మనం ఇప్పుడు ఇప్పుడు ఉన్నాము. ఇప్పుడు వింటర్ కాబట్టి పెద్దగా ఇబ్బంది లేకుండా కనిపిస్తుంది. చూడండి, రైతులందరూ, రైతు కూలీలు అంటారు వీళ్ళని. రైతు కూలీలందరూ కూడా చాలా శ్రమపడి ఇక్కడ వరి కుప్పలు వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇలా ఎంతోమంది శ్రమించి పనిచేస్తే కానీ ఫైనల్గా మన చే మనం తినడానికి ఉపయోగించే రైస్ అనేది మన దగ్గరికి రాదు. రైతు నాలుగు నుంచి ఐదు నెలల పాటు తీవ్రంగా శ్రమిస్తే కానీ ఇదంతా కూడా పూర్తి కాదండి. వీటి కోసం బెడ్స్ తయారు చేయాలి, అంటే నారుమళ్ళు తయారు చేయాలి. నారుమళ్ళు చేసేటప్పుడు వాటికి అవసరమైన సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. గింజలు నానబెట్టి అవి ఎన్ని మొలకలు వస్తున్నాయో చూసుకోవాలి. మొలకలు వచ్చినటువంటి గింజల్ని తీసుకు ఆ గింజలు ఎన్ని వస్తున్నాయో చూసుకుని ఆ పర్సంటేజ్ని బట్టి బెడ్స్ అంటాం కదండి, నారుమళ్ళు. ఆ నారుమళ్ళల్లో నారులాగా చల్లాలి. ఆ తర్వాత దాన్ని చంటి పిల్లాడి కంటే ఎక్కువగా కేర్ తీసుకోవాలి. ఆ తర్వాతన మళ్ళీ వీటి కోసం మళ్ళు తయారు చేయాలి. ఒక నెల పూర్తయిన వెంటనే బెడ్స్ మీద ఉన్నటువంటి నారు మొత్తాన్ని తీసుకువచ్చి మళ్ళీ ఈ మళ్ళల్లో ఊడుపులుగా ఓడ్చాలి. అంటే ప్లాంటేషన్, ప్యాడీ ప్లాంటేషన్ అనేది చేయాలి. అలా ప్యాడీ ప్లాంటేషన్ చేసిన తర్వాత మూడు నుంచి నాలుగు నెలల కాలం పడుతుందండి ఈ ప్యాడీ అనేది పూర్తిగా తయారవ్వడానికి. అంత సమయం రైతు పూర్తిగా వీటి మీద దృష్టి పెట్టి చంటి పిల్లాన్ని సాకినట్టు సాకాలండి. ఎంతో శ్రమ పడాలి. అంత శ్రమ పడితే కానీ మనకి ఈ వడ్లు అనేవి తయారవ్వవు. ఈలోపు వాతావరణం సరిగా ఉండాలి, వాతావరణంలో వచ్చేటటువంటి మార్పుల్ని సరిచేసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి కదా. నాలుగు నెలల కాలం పూర్తయిన తర్వాత.